ప్రవక్త అయినటువంటి యిర్మీయా హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. అమ్మా, భౌతిక సంబంధమైన రోగం కాదు అది, రోగ రోగగ్రస్తమైనది కాదు, దేహం వస్తుందంట. మీ హృదయం మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. యిర్మీయా గ్రంథం పదిహేను అధ్యాయము తొమ్మిదవ వచనంలో అద్భుతంగా ప్రవక్త మాటల ద్వారా హృదయం అన్నిటికంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే హృదయము ఘోరమైనటువంటి మోసకరమైనది, ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవరు? ఆలోచించండి. దాన్ని గ్రహించగలవాడు ఎవరు? దాన్ని పరిశీలన చేసేవాడు దేవాది దేవుడు. మిమ్మల్ని శోధించేవాడు, పరీక్షించేవాడు ఆ పరిశుద్ధాత్ముడు. దేవుని ఆత్మ మనల్ని పరిశీలన చేస్తుంది, పరిశోధిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఎలాంటి హృదయంగా గలవారు మనం ఉన్నాము. సో ఎందుకంటే తెరవబడిన హృదయం, ఎప్పుడైతే నీ హృదయం తెరవబడిందో వాక్యాన్ని స్వీకరించగలవు. విరిగిన నలిగిన హృదయం ఎప్పుడైతే నీ హృదయం విరిగి నలిగిందో అప్పుడే నీ పాపాల్ని ఒప్పుకోగలవు. మూడోదిగా ఏక హృదయం అంటే నమ్మకంగా ప్రభువుని సేవించడానికి సహకరిస్తుంది, అంతే కదా. ఏకభావం, ఏకతాత్పర్యం, ఏక స్వభావం గల వారు ఉంటారు, ఏక ఆత్మ కలిగి ఉంటారు. ఎందుకంటే అందరూ ఒకే ఆత్మనే, దత్తపుత్రాత్మనే కలిగి ఉంటారు. మీరు ఒకే ఆత్మని, దేవుని ఆత్మను సంపాదించుకున్న వారు, పరిశుద్ధ ఆత్మని వరాన్ని పొందుకున్న వారు మాత్రం మనందరం ఒకే ఆత్మలో ఏకంగా ఉంటాం. సో మనం ఏక హృదయం గల వారు ఉండాలి. అలాగే నాలుగోది యథార్థ హృదయం గల వారు ఉండాలి. అలాగే యథార్థ హృదయం గలవారు దేవునికి సమీపస్తులుగా ఉంటారు. అట్ the same time ఆపోజిట్గా దుష్ట హృదయం గలవారు అపవాది గారికి సమీపంగా ఉంటారు, కానీ దేవునికి ఎంత మాత్రం కూడా సమీపంగా ఉండరు. చివరాఖరిగా స్థిరమైనటువంటి హృదయం గలవారు యేసుక్రీస్తు ప్రభువారిని హత్తుకుంటారు. అట్ the same time సంఘము క్రీస్తుని హత్తుకుంటుంది. సో సంఘంలో ప్రతి ఒక్క విశ్వాసం ప్రభువుని హత్తుకొని ఉంటారు అని మాటల ద్వారా మీ హృదయాలు తెరవబడి దేవుని ఆత్మ సహాయంతో మీరు బలపడుతూ దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఆత్మలో నడిపించి దీవించును గాక.